ఓం శక్తి భక్తి ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వీడియోలో దసరా శరన్నవరాత్రి మహోత్సవాలలో రెండో రోజున మా ఇంట్లో ఉన్నటువంటి దుర్గాదేవి అమ్మవారు గాయత్రీ దేవిగా దర్శనమిస్తున్నారు. ఈ అలంకారాన్ని మీరు కూడా దర్శించి అమ్మవారి కృపకు పాత్రలు కండి. ఈ అలంకారంలో అమ్మవారు ముత్యం, పగడం, స్వర్ణం, నీలం, శ్వేత వర్ణాలతో అలరారి ఐదు ముఖాలతో, ప్రతి ముఖంలోనూ మూడు నేత్రాలతో, శిరస్సున చంద్రరేఖతో, దశ హస్తాలతో, ఆయుధాలు ఆభరణాలు ధరించి అమ్మవారు దగదగలాడుతూ ప్రకాశిస్తూ ఉన్నారండి. సకల మంత్రాలకు కూడా మూలమైన శక్తిగా, వేదమాతగా ప్రసిద్ధి చెందారు గాయత్రి అమ్మవారు. ఈ గాయత్రీదేవి ముక్త, విద్రుమ, నీల, ధవళ వర్ణాలతో ప్రకాశిస్తూ పంచముఖాలతో దర్శనమిచ్చేటువంటి సంధ్యావందన అధిష్టాన దేవత. సంధ్యా సమయంలో ఈ అమ్మవారి ఆరాధన చేస్తే చాలా మంచి ఫలితాలను ఇస్తుందండి. ఈ తల్లి శిరస్సు పైన బ్రహ్మ, హృదయ భాగంలో విష్ణువు, సిక్కలో రుద్రుడు నివసిస్తారట. అందుకే త్రిమూర్తుల యొక్క అంశగా గాయత్రీదేవి వెలుగొందుతుంది. వరద అభయ హస్తాలతో సకల వేదాలకు స్వరూపిణిగా, సకల వేదాలకు అధిదేవతగా గాయత్రీదేవిని అర్చిస్తారు. ప్రాతకాలంలో ఈ తల్లి గాయత్రీదేవిగాను, మధ్యాహ్న కాలంలో సావిత్రీదేవిగాను, సాయం సంధ్య సరస్వతీదేవిగాను ఈ గాయత్రీదేవి భక్తులకు దర్శనమిస్తూ ఉంటారు. సమస్త దేవతా మంత్రాలకు కూడా గాయత్రీ మంత్రంతో ప్రత్యేక సంబంధం ఉంటుందండి. వివిధ దేవతల మూల మంత్రాలతో కూడా గాయత్రి మంత్రాన్ని చేర్చి రుద్రుడికేమో రుద్ర గాయత్రి, లక్ష్మీ గాయత్రి, విష్ణు గాయత్రి అని గాయత్రి మంత్రాన్ని కలిపి చెబుతూ ఉంటారు. అటువంటి శక్తివంతమైన మంత్రం గాయత్రి మంత్రం. ఆ మంత్రం ఏమిటంటే ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని గనక మనం నూట ఎనిమిది సార్లు జపిస్తూ ఉంటే ప్రత్యేక అనుభూతి మన మనస్సుకు కలుగుతుందండి. ఈ విధంగా అమ్మవారిని సర్వదేవతా స్వరూపిణిగా గాయత్రి మంత్రంతో అమ్మవారికి పెట్టే నైవేద్యాన్ని సంప్రోక్షణ చేసిన తర్వాత మాత్రమే అమ్మవారికి ఆ నైవేద్యాన్ని పెడతారు. అలాగే గాయత్రి మంత్రానికి అధిష్ట దేవత సూర్య భగవానుడు కాబట్టి గాయత్రి అమ్మవారిని దర్శించుకోవటం వల్ల భక్తులకు సౌరశక్తి కూడా లభిస్తుంది. అలాగే భక్తులకు ఆరోగ్యం చేకూరుతుంది. గాయత్రి ఉపాసనతో బుద్ధి తేజోవంతం అవుతుంది. గాయత్రి మంత్రం జపిస్తే చతుర్వేద పారాయణ చేసినటువంటి ఫలితాన్ని ఇస్తుంది అని మన పురాణాలు కూడా చెబుతున్నాయండి. అంటే చతుర్వేదాలు ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం, ఈ నాలుగింటిని కూడా మనం పారాయణ చేసినటువంటి ఫలితాన్ని ఇస్తుంది గాయత్రి మంత్ర జపం.
అలాగే ఈ అమ్మవారిని గాయత్రి మంత్రంతో ధ్యానిస్తే సకల మంత్రసిద్ధి, బ్రహ్మజ్ఞానాన్ని కలిగిస్తుంది, సకల పాపాలను నశింపజేస్తుంది, అజ్ఞానాన్ని తొలగించి మనలో ఉన్నటువంటి చీకటిని చీల్చి ప్రకాశాన్ని ఇస్తుంది గాయత్రీదేవి. గాయత్రీదేవి ముక్త, విద్రుమ, హేమ, నీల, ధవళఛాయై అనే ఐదు రంగుల ఐదు ముఖాలను కలిగి చంద్రరేఖ తత్వము, మూడు నేత్రములను, పది చేతులతో పది రకాల ఆయుధాలను కలిగి ఉంటుంది ఈ తల్లి. ఈ రూపం పరమాత్మను చేరవలసిన జీవాత్మ స్వరూపం. అమ్మ ఐదు ముఖాలలో ముక్త అంటే పరమాత్మ స్వరూపం, విద్రుమ అంటే జీవాత్మ స్వరూపం, హేమ అంటే ప్రాప్తి ఉపాయం, నీలం అంటే ప్రాప్తికి విరోధి, ధవళ అంటే ప్రాప్తికి ఫలం. పది చేతుల్లోని పది ఆయుధాలు మనలో ఉన్నటువంటి ఇంద్రియాలు చేయవలసిన పది పనులకు గుర్తులు. జిహ్వ, నాసిక, నేత్రములు మొదలగునవి ఈ పది ఇంద్రియములు పరమాత్మ యొక్క సేవకు మాత్రమే ఉపయోగిస్తూ పరమాత్మను ధ్యానిస్తూ ఉండటానికి ఉపయోగించాలి. ఈ విధంగా ఇంద్రియాలు అనే చేతులతో కర్తవ్యాలను ఆయుధాలుగా చేసుకుని కామ, క్రోధ, లోభ, మోహ, మద, మత్సర, ద్వేష, అసూయ, ఈర్ష్య, స్వార్థం అనే పది మంది శత్రువులను గెలవాలని గాయత్రి మాత యొక్క అవతారం యొక్క ఉపదేశం. ఈ సత్యాన్ని తెలుసుకుని ఆచరించి అనుసరించి అమ్మ యొక్క అనుగ్రహాన్ని పొందాలి. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం శ్రీ గాయత్రీ దేవియే నమః. ఐదు ముఖాలతో పది చేతులతో అమ్మ చూడటానికి కన్నుల విందువుగా ఉంటున్నారండి. అమ్మవారు ఎంత చక్కగా ఉన్నారో చూడండి. నేను చేసిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చి